ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన మొట్టమొదటి ద్వైపాక్షిక పర్యటనను రష్యాతో ప్రారంభించారు. ఇది ఒక రకంగా చూస్తే రష్యాకు మోదీ ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతగా భావించవచ్చు. ఇరు దేశాధినేతల మధ్య జరిగే రెండేళ్లకు ఒకసారి జరిగే శిఖరాగ్ర సమావేశంగా ఈ సమావేశాలు నిర్వహించబడుతున్నాయి. ఈ శిఖరాగ్ర సమావేశానికి నరేంద్ర మోడీ రష్యా పర్యటనకు చేరుకున్నారు. ఈ పర్యటన సందర్భంగా పుతిన్ స్వయంగా నరేంద్ర మోడీకి స్వాగతం పలకడం, అలానే రష్యాకు చెందిన లేదా రష్యా అందించే అత్యున్నత అవార్డును నరేంద్ర మోడీకి బహుకరించడము జరిగింది. వీటన్నింటితో పాటు ముఖ్యంగా ఇరు దేశాలు ద్వైపాక్షిక వాణిజ్యానికి సంబంధించిన అంశాన్ని లోతుగా చర్చించి రెండు దేశాల మధ్య జరుగుతున్న వాణిజ్యాన్ని $100 బిలియన్ చేర్చాలన్న దిశగా పనిచేయాలని తీర్మానించాయి. అందుకు సంబంధించి కార్యాచరణ రూపొందించి అవసరమైన ఒప్పందాలను కుదుర్చుకోవడానికి తగిన ప్రతిపాదనలను సిద్ధం చేస్తున్నాయి. వీటితో పాటు యుక్రెయిన్ యుద్ధానికి సంబంధించి కూడా నరేంద్ర మోడీ తన అభిప్రాయాన్ని పుటిన్కు స్పష్టంగా చెప్పారు. యుద్ధం ఏనాడు సమస్యకు పరిష్కారం కాదని, చర్చలే సమస్యకు పరిష్కార మార్గాన్ని చూపిస్తాయన్న అభిప్రాయాన్ని పుటిన్కు నరేంద్ర మోడీ స్పష్టంగా వెల్లడించారు. నరేంద్ర మోడీ వెల్లడించిన అభిప్రాయాన్ని పుటిన్ స్వాగతిస్తూ ఈ దిశగా ప్రయత్నిస్తామని ఆయన పేర్కొనడం విశేషం. ఈ మొత్తం వ్యవహారాన్ని నిశితంగా పరిశీలిస్తే ఎన్డీఏ 3.0 ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నరేంద్ర మోడీ మొట్టమొదటి సమావేశం G7 కూటమి సమావేశం, అంటే అమెరికా నేతృత్వంలోని కూటమి సమావేశానికి నరేంద్ర మోడీ మొట్టమొదటిగా హాజరయ్యారు. అటు పిమ్మట ఇప్పుడు మొట్టమొదటి ద్వైపాక్షిక సందర్శన రష్యాతో మొదలుపెట్టారు. ఈ రెండు సంఘటనలను, ఈ రెండు పర్యటనలను మనం అర్థం చేసుకుంటే అటు అమెరికాతోనూ ఇటు రష్యాతోనూ తాము ఎటువంటి భేషజం లేకుండా ఇద్దరినీ ఒక మంచి మిత్రులుగా చూస్తూ సంబంధాలు నెరుపుతామనే విషయాన్ని నరేంద్ర మోడీ స్పష్టంగా చెప్పారు. తమ దేశ ప్రయోజనాలే తమకు ముఖ్యమని, ఈ విషయంలో అటు అమెరికాతోనూ ఇటు రష్యాతోనూ తాము మైత్రి చేస్తామని, ఏ ఒక్క కూటమి వైపు తాము వెళ్లే ప్రసక్తి లేదన్న విషయాన్ని మరోమారు స్పష్టం చేశారు.
అంతేకాకుండా రష్యా అధ్యక్షుడు పర్యటన ముగింపులో బ్రిక్స్ సమావేశానికి, రష్యాలోని కజన్ నగరంలో జరగబోయే బ్రిక్స్ సమావేశానికి హాజరు కమ్మని ఇచ్చిన ఆహ్వానాన్ని మోదీ మన్నించారు. ఈ సందర్భంలో చైనా నిర్వహించిన స్కో సమావేశానికి వెళ్ళని నరేంద్ర మోడీ ఇప్పుడు రష్యా ఆధ్వర్యంలో నిర్వహించే బ్రిక్స్ సమావేశానికి వెళ్ళడం ఒక విధంగా చైనాకు ఈ ప్రభుత్వం అందించిన సందేశమే అని చెప్పవచ్చు. సరిహద్దుల సమస్యలు తేలే వరకు చైనాతో సంబంధాలు కొంత ఇబ్బందికరంగానే ఉంటాయని, ఈ విషయాన్ని చైనా గ్రహించాలని ఇప్పటికే విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ స్పష్టం చేయగా, ప్రధాని చర్యలు మరోమారు ఈ విషయాన్ని స్పష్టంగా ప్రకటిస్తున్నాయి. తమ దేశ ప్రయోజనాలు తమకు ముఖ్యమని, ఆ ప్రయోజనాల కోసం తాము ఎవరితోనైనా కలిసి నడవడానికి సిద్ధంగా ఉంటామని, ఆ కలిసి నడిచే సమయంలో ఒకరితో చేస్తున్న మిత్రత్వాన్ని ఇంకొక రూపంలో మరొక మిత్రత్వంతో కలిపి చూడవద్దని భారత ప్రభుత్వం స్పష్టంగా పేర్కొంటోంది. యుక్రెయిన్ యుద్ధ సమయంలో ఈ వ్యవహారం మొత్తం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారినా భారత ప్రభుత్వం తన వైఖరి వీడలేదు. ఇంకా తరచి చూస్తే ఇరాన్తో కూడా భారత ప్రభుత్వం సత్సంబంధాలను కొనసాగిస్తూనే ఉంది. ఇంకొక వైపు బ్రిటన్తోనూ అమెరికాతో కూడా ఒప్పందాలు ఉన్నాయి. వాళ్ళ కూటముల్లోనూ భారత్ భాగస్వామిగా ఉంది. సో భారత్ ఉన్న పరిస్థితిని అన్ని దేశాలు నెమ్మదిగా అర్థం చేసుకున్నాయి. ఇదే రీతిన ఎన్డీఏ 3.0 అంటే మోడీ 3.0 ప్రభుత్వం కూడా కొనసాగబోతోందన్న సంకేతాలు ఈ రెండు పర్యటనల ద్వారా స్పష్టంగా మనకు అందుతున్నాయి. భారత విదేశాంగ విధానం కేవలం స్వప్రయోజనాల కోసమే పనిచేస్తోంది, అదే ప్రాతిపదికన వ్యవహారాలను నడుపుతుందన్న సందేశం ఈరోజు ప్రపంచ దేశాలకు నరేంద్ర మోడీ తన పర్యటనల ద్వారా, ముఖ్యంగా రష్యా పర్యటన ద్వారా స్పష్టం చేశారు.